తెలంగాణ స్టేట్ లో మాత్రం ఇది ఒక డెవలప్మెంట్ ఏరియా ఇప్పుడు హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ తెలంగాణ తెలంగాణలో హైదరాబాద్ ఇంత పెద్ద దొరకలేదాం యూనివర్సిటీ బుల్డోజర్లు మా యూనివర్సిటీలో ఎందుకున్నాయి ఎందుకు యూనివర్సిటీకి సంబంధం లేదా క్యాంపస్ లోపల ఉన్నది మా కంపౌండ్ లోపల ఉన్నది అది యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది అప్పుడు మాకిచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలి అవునా కాదు యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు లేదు వచ్చి చూడండి ఎంత మంది వందల జనాలు ఒకే ఒకే మోటో మీద ఉన్నారు వందల స్టూడెంట్స్ వాళ్ళకి ఏం అవసరం క్లాస్ మొదలు పెట్టుకొని చేయడానికి జరిగిన ఎందుకంటే ఆయన మాకు మా మా పేరెంట్స్ చెప్పింది ఏంటంటే రేపు కాంగ్రెస్ పరిపాలన వస్తే పిల్లల భవిష్యత్తుకి ఎంప్లాయ్మెంట్ కి వాళ్ళు ఆలోచిస్తారు చెప్పారు అది ఇక్కడ పిల్లల భవిష్యత్తు తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి ఇప్పుడు స్టేట్ స్టేట్ భవిష్యత్తు నేను ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి

మీద కూడా లాఠీచార్జ్ చేశారండి మీకు ఏ హక్కు ఉందని లాఠీచార్జ్ చేయడానికి అడుగుతున్నాం మేము స్టూడెంట్స్ ఇక్కడ మేము మా యూనివర్సిటీ స్టూడెంట్స్ మేము ఇక్కడ ఈ మా యూనివర్సిటీ వాళ్ళు చదువుకోవడానికి వచ్చాం మాకు మా భూములు కావాలని అడుగుతున్నాం దాని మీద కూడా మేమే దొంగల్లాగా ఏదో క్రైమ్స్ చేసినట్టు మా మీద లాఠీచార్జ్ చేసినంత హక్కు మీకు ఎవరిచ్చారని ఈరోజు అడుగుతున్నాం మా భూములు మాకు వెనక్కి కావాలి ఆయన ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం అవ్వట్లేదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జింకల్ లేవంటున్నారు నెమల్లేవంటున్నారు మేము రోజు చూసేది ఏంటో మాకైతే తెలియట్లేదు మేమైతే వాటిని జింకలు నెమ్మల్లని అనుకుంటున్నాం ఆయనకేమైనా డౌట్ ఉంటే ఆయన మీడియా పోలీసులు అందరూ కలిపి రండి చూడండి మొత్తం ఎక్కడ జింకలు కనబడదో కనబడతాయి కనపడదాం మీకే తెలుస్తుంది చెరువులు లేవంటున్నారు మష్రూమ్స్ స్టాక్ లేవంటున్నారు ఏంటండి ఏం డెవలప్మెంట్ మీరు చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు నాలుగు వందల ఎకరాలు ఫారెస్ట్ ని మొత్తం తీసేసి మీరు ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు ఇంత పొల్యూషన్ ఉండగా ఈ ఫోర్ హండ్రెడ్ మన లంగ్స్ ఇక్కడ ఉంది మొత్తం సిటీ అంతటికి అలాంటి ఫోర్ హండ్రెడ్ యాకర్స్ మీరు డెస్ట్రాయ్ చేద్దాం అనుకుంటున్నారు మీరు అనుకుంటున్నారు నాకు అర్థం అవట్లేదు స్టూడెంట్స్ యూనియన్ మేము ఉన్నాము మేమైతే హాల్ రాత్రికి రాత్రి లాంగ్ వీకెండ్ చూసుకొని ఉగాది ఇది అన్నగానే యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోతారు వీకెండ్ కి వెళ్ళిపోతారు అంటే స్టూడెంట్ మిగిలిన స్టూడెంట్స్ అందరూ ఏం ఏమనుకుంటారు రాత్రికి రాత్రి బుల్డోజర్లు తెచ్చి మొత్తం అంతా క్లీన్ చేయించేసి ఏం ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు నాకైతే అర్థం అవ్వట్లేదు మాకు దీనికైతే ఆన్సర్ కావాలి మా భూములు మాకు వెనక్కి కావాలి ఈ డెషన్ హాల్ చేసి ఏం చెప్తారు మేము ఏం చెప్తున్నాం అంటే ఏదైతే ఉందో ఈ నాలుగు వందల కరల్ని ఒకవేళ మాకు ఇచ్చేయండి లేదంటే దాన్ని ఆ నేచర్ని అలా ఉంచేయండి ఆ నేచర్ని డిస్ట్రాయ్ చేయొద్దు ఏదైనా వైల్డ్ సాంఛురీ గానో లేకపోతే ఏదైనా నేషనల్ పార్క్ గానో దాన్ని ఉంచండి హెచ్సీయూకి ఏదైతే ఉందో మాకు కంప్లీట్ బౌండరీ కావాలి ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ చాలా జరుగుతున్నాయి ఇప్పటికే చాలా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి దీంట్లో సో మాకు కంప్లీట్ బౌండరీ ఇప్పుడు ఏదైతే ఉందో మాకు చాలా ఎమర్జెన్సీగా ఉంది అక్కడ లాఠీచార్జ్ చేస్తున్నారు ఆడపిల్లను కూడా చూడట్లేదు నచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు పోలీసులు మాకు లోపల మీడియా కూడా లేదు ఎవరు లేరు అక్కడ అట్లీస్ట్ కవరేజ్ చేయడానికి కూడా మేము ఎవరికి చెప్పుకోవాలి మేము స్టూడెంట్స్ అండి మీకు మీ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ లేదు మాకేం లేదు చాలా నార్మల్ సాధారణ స్టూడెంట్స్ మాకు ఆన్సర్ కావాలి మాకు ఈ ఏదైతే ఉందో ఫస్ట్ ఈ దేశం అయితే హాల్ చేయాలి ఇప్పుడు ఆ జింకల్ నెమల్ ఆల్రెడీ సగానే సగం పోయే ఇంకా మిగిలితే ఇంకేం ఉండదు మన ఇండియాలోనే ప్రెస్టీజియస్ యూనివర్సిటీ మన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేది ఇన్ని ఎకరాల యూనివర్సిటీ ఉందని కూడా జనాలు చాలా ఆశ్చర్యపోతున్నారు అలాంటి దీన్ని కూడా మొత్తం తీసి ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం ఇది కేవలం వాళ్ళు రాజకీయ ఇష్యూ అనుకుంటున్నారండి చాలా పొల్సేజ్ చేస్తారు మ్యాటర్ ని మాకు స్టూడెంట్స్ నేచర్ మాకు అది మాత్రమే తెలుసు మేము మాకు ఏ పొలిటీషియన్స్ తెలియవు మాకు దేంట్లోనే అంటే మేము హెల్ప్ అందరినీ అడుగుతాం ఎందుకు అడగమండి అందరినీ హెల్ప్ అడుగుతాం ఎవరు చేస్తారు చేస్తున్న వాళ్ళు మాకు సపోర్ట్ ఉంటారు సో ఏదైతే ఉందో మీ మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు నేషనల్ సపోర్ట్ కావాలి దీనికి మాకు తెలిసినంత వరకు ఇది స్టేట్ మ్యాటర్ అని చెప్పి వాళ్ళు సైడ్ తీసుకున్నారేమో కానీ మా స్టూడెంట్స్ యూనియన్ ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు మేము పోస్ట్ కార్డ్స్ పంపించాము ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు కొంతమంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు సో వాళ్ళ డెషన్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము యాజ్ ఆఫ్ నో మాకు ఈ డెషన్ అయితే హాల్ చేయాలి ఏవైతే బుల్డోజర్లు వచ్చాయో ఈ యుద్ధం అయితే ఆగదండి వాళ్ళు ఈ బుల్డోజర్లు అన్ని వెనక్కి తీసుకెళ్ళాలి అంతవరకు అయితే మేమైతే ఈ యుద్ధాన్ని ఆపాం ఇక్కడ యూనియన్ ఉన్నాం మేము ఉంటాం థ్యాంక్స్ అండి